అయినా నన్ను రమ్మన్నారు, వచ్చినా ప్రైజులు ఇచ్చినా పోయినా. ఆ మరుసటి రోజు నన్ను ఇద్దరు ముగ్గురు నన్ను తిట్టిండ్రు, ఎమ్మెల్యే మాకు ప్రైజ్ లేదని. మీ అందరితో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రైజ్ ఇప్పుడు నేను వచ్చి చూసిన ప్రైజులు ఎక్కడన్నా చూడలే కదా, నేను పార్షాలిటీ చేయా. ఇంకో నిజంగా చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా దేవుని పేరు మీద రాజకీయం చేయబోయి. నా రాజకీయం మీరు చూసింది కావచ్చు, విద్య చేసిండ్రు. సో దయచేసి నా మీద ఎవరు కోపం పెట్టుకోకండి, ఒకటి. రెండోది, మీ అందరినీ దేవుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, గణనాథుని కోరుతా ఉన్నా, మా యువకులందరూ మంచి బంగారు భవిష్యత్తు ఉండాలి, మా చిన్నారులందరూ బాగా చదువుకోవాలి. ఈ మధ్య చాలా మంది వ్యాపారవేత్తలు వచ్చి, సార్ ఈ మధ్య గత సంవత్సరం నుంచి బిజినెస్ మంచిగా నడుస్తలేదని చెప్పిండ్రు. దేవుణ్ణి రెండు చేతులు జోడించి ఆ గణనాథుని కోరుతా ఉన్నా, మా వ్యాపారవేత్తలు బిజినెస్ అందరి మంచిగా నడవాలి, వ్యాపారం బాగా నడవాలని దేవుణ్ణి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. అదే విధంగా మా రైతులకు మంచి పంటలు పండాలని దేవుణ్ణి కోరుతా ఉన్నాను. ఇంకో ఇక్కడ జోక్ చెప్తా మీకు, చెప్పనా జోక్ ఒకటి? అంటే ఇప్పుడు మీకు తెలుసు కదా, నేను అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే కదా, తెలుసా మీకు? డాక్టర్ సంజయ్. ఓకే. అయితే కొందరు మందికి అధికారులకు పాపం ఆర్డర్ వచ్చిందంట, డాక్టర్ సంజయ్ ఇవాళ జాగ్రత్తగా ఇవాళ నిమజ్జనం జాగ్రత్తగా చేసుకోండి. చాలా మంది మహిళలు కూడా వచ్చిండ్రు, చాలా మంది మహిళలు వచ్చిండ్రు. మా మహిళలందరికీ కూడా అమ్మ పేరు పేరున అందరికీ నమస్కారం. అమ్మ ఎన్నుకున్నారు, మీరందరూ జాగ్రత్తగా ఉండరు యువకులందరూ కూడాను. మీ అందరూ చాలా నాకు వచ్చి ఇప్పుడే చెప్పి నేను చూడలే నిజంగా. ఇవాళ ఈసారి నేను మీకు ఇంకో విషయం చెప్పనా, నేను ఏ ఒక్క గణపతిని చూడలే ఈసారి ఇక్కడ కోరుట్ల. పోయినసారి చాలా తిరిగినా. నాకు భయం ఏంటంటే నేను రెండు చూసి వాళ్ళకి ప్రైజ్ వచ్చింది అనుకో, ఏమవుతుంది, అది సంజయ్ సార్ వాళ్ళకి ఇప్పించింది అంటారు. అందుకొరకే నేను దేవుని దగ్గర రాజకీయం చేయదలుచుకోలేదు కాబట్టి నేను రాను కూడా రాలేదు. మీరందరూ కూడా చాలా నాకు ఏం చెప్పానంటే, చాలా మంది బ్రహ్మాండంగా బుక్స్, చాలా మంది సందేశాత్మకమైన చాలా బ్రహ్మాండమైన, నాకు తెలియదు వాళ్ళ బుక్స్ కూడా నాకు తెలియదు భయ్, నాకు తెలియదు ఎవరు. సో ఎనీవేస్, మీ అందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలి. మన కోరుట్ల ఇంకా బ్రహ్మాండంగా కావాలి, మన కోరుట్ల ఇంకా అభివృద్ధి చెందాలి, మన కోరుట్ల ప్రతి ఒక్క యువకుడు మంచిగా బ్రహ్మాండంగా భవిష్యత్తులో బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉండాలి. మా యువకులకు, మా చిన్నారులు కనిపిస్తలేరు, చిన్నపిల్లలు కనిపిస్తలేరు, చిన్నారులందరికీ మంచి విద్య రావాలని మళ్ళొక్కసారి దేవుణ్ణి కోరుతూ మీ అందరికీ కూడా జై గణపతి బప్పా. Thank you.
మన్నించి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానం ఉంటుంది. దయచేసి ఉత్సవ కమిటీ సభ్యులను వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఉత్సవ
పాపం వాళ్ళందరూ పైసలు వెయిట్ చేస్తున్నారు.
ఈ కార్యక్రమ సజావు నిర్వహణకి మరియు మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి వారికి ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానం ఉంటుంది. ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారికి సన్మానం, తర్వాత డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి. దయచేసి కొద్దిగా స్పీడ్ అప్ సార్. మరి కొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాల ప్రకటన ఉంటుంది. తర్వాత కమిషనర్ గారికి, దయచేసి కమిషనర్ గారిని ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమ సజావు నిర్వహణ కోసం సహకరించినటువంటి అధికారులందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ బృహత్ కార్యక్రమాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో రెవెన్యూ మరియు పోలీస్ శాఖ వారి సహకారంతో సంయుక్తంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమ విజయవంతానికి తోడ్పడినటువంటి అధికారులందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహించుకుంటున్నాం. మరికొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్ అనౌన్స్మెంట్ ఉంటుంది. ముందుగా చెప్పినట్టుగా ఈసారి మొత్తం 7 విభాగాల్లో అవార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు వినాయక్ ప్రతిష్ఠ జరిగిన
మనం 5 కేటగిరీస్ అనుకున్నాం, 5 అంశాలు అనుకున్నాం. దాంట్లో ఉత్తమ మండప నిర్వహణ, అన్నదాన కార్యక్రమంలో పర్యావరణ హితం, వినాయక విగ్రహ తయారీ, సామాజిక సందేశాత్మక అలంకరణ, ఉత్తమ మండప అలంకరణ. సో ఈ అంశాలు ఫస్ట్ మనం అవార్డు బహుమతి ప్రదానోత్సవం చేసుకుందాం. దీంట్లో ఉత్తమ మండప నిర్వహణ కేటగిరీ కింద స్నేహశీలి యూత్ 21వ వార్డు ఖర్జూర గణపతి వాళ్ళు మత సామరస్యానికి భిన్నంగా అక్కడికి వచ్చిన వాళ్ళకి మత సామరస్యం పెంపొందిస్తూ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వినాయకుడే బొట్టు పెడుతుంది, దీవిస్తుంది. దాంతోపాటు తీర్థం కూడా ఇచ్చేసి ఒక 2 నిమిషాలు ఆ మండపం మళ్ళీ తర్వాత ఖర్జూరం కాబట్టి చీమలు పట్టకుండా కూడా ఉంటుంది. అన్నిటికంటే మనము అక్కడ ఆర్గనైజర్స్ చూస్తూ ఉంటే అజీజ్ అఫ్సర్ అని ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళే వచ్చి గణపతి ఎక్స్ప్లెయిన్ చేసేస్తే చాలా సంతోషం అనిపించింది నాకు. సో అది మనందరికీ మన కోరుట్ల పట్టణానికే గర్వకారణంగా భావిస్తూ సో వాళ్ళని ఉత్తమ మండప నిర్వహణ అవార్డు కిందకి ఎంపిక చేయడం జరిగింది సార్. సో వాళ్ళు ఆ స్నేహశీలి యూత్ వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇద్దరు ముగ్గురు మాత్రమే రావాలండి. ప్రతి నిర్వాహక మండలి నుంచి ఇద్దరు ముగ్గురు మాత్రమే రావాలి. ఉత్తమ మండప నిర్వహణ కేటగిరీ కింద రెండో అవార్డు, రెండో ప్రైజ్ శివాజీ ఫ్రెండ్స్ యూత్ వాళ్ళు 15th ward నుంచి. వాళ్ళు కూడా మన గుహలో వినాయకుడు ఉన్నట్టు గుహలోకి ఎంటర్ అవుతా ఉంటే మర్రి ఊడలు, ఏమన్నా అస్థి పంజరాలు అవన్నీ లోపలికి అయిన తర్వాత దర్శనం కనిపిస్తూ ఉంది ముంగట్నే. తర్వాత నిత్యాభిషేకం జరుగుతూ ఉంది శివునికి, లింగానికి. అక్కడ కూడా ఒక అబ్బాయి ఎప్పుడు వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఇమీడియట్ గా ఒక బొట్టు పెట్టి త్రిశూలంతో, నేను 2 సార్లు వెళ్ళాను, 2 సార్లు కూడా నిర్వహణ అంటే మండపంలో ఎవరు వచ్చినా బొట్టు పెట్టడం అనే సంస్కృతి నిజంగా వాళ్ళని కూడా అభినందించాల్సిందే అని చెప్పి సో శివాజీ ఫ్రెండ్స్ యూత్ వాళ్ళు ఈ కేటగిరీ కింద ఎంపిక కాబడ్డారు. Congratulations team. తర్వాత రెండో కేటగిరీ అన్నదాన కార్యక్రమంలో పర్యావరణ హితం. ఈ కేటగిరీలో బాలాజీ ఫ్రెండ్స్ యూత్ 26వ వార్డు. వీళ్ళ వినాయకుడే తామరాకుల ప్లేట్లతో తయారు చేసినటువంటి వినాయకుడు. వీళ్ళ అన్నదానంలో కూడా రోజు ప్రసాదంలో కూడా సాధ్యమైనంత వరకు అవే ఆకులతో తయారు చేసినటువంటి ప్లేట్లను వాడారు. వాళ్ళు పక్క పక్క మండపంలో కూడా అన్నదానం అయితే అక్కడ కూడా స్టీల్ ప్లేట్లు తీసుకెళ్ళినటువంటి క్రెడిబిలిటీ వాళ్ళకు ఉంది. సో కాబట్టి వాళ్ళు చాలా చిత్తశుద్ధితో కనిపించినట్టు అనిపించింది. సో వాళ్ళకి అన్నదాన కార్యక్రమంలో పర్యావరణ హితం కేటగిరీ కింద వాళ్ళకి అవార్డు కేటగిరీ కేటాయించడం అనేది సంతోషంగా ఉంది. ఇదే అన్నదాన కార్యక్రమంలో పర్యావరణ హితం కింద ఆర్యవైశ్య భవనం వాళ్ళు రోజు ఒక 1000, 1500 మంది కూడా పొద్దున సాయంత్రం రెండు పూటలు కూడా అన్నదానం కానీ, తర్వాత అల్పాహారం కానీ ఏదైనా కానీ వాళ్ళు కూడా స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు. మళ్ళీ రెండోది ఏంటంటే చేసుకుంటే వాళ్ళు కూడా చాలా పర్యావరణం పట్ల అవగాహనతో ఉన్నారు అనిపించింది. అందుకే ఈ కేటగిరీలో వాళ్ళు రెండో అవార్డు.
కంగ్రాచులేషన్. తర్వాత వినాయక విగ్రహ తయారీ అంశం కింద డ్రాగన్ యూత్ 25వ వార్డు కోర్టు అంశం మీద తీసుకున్నారు. స్త్రీల అంశాల పట్ల న్యాయస్థానం చేస్తున్నారు. ఒక 5-6 విగ్రహాలు ఉన్నాయి, అది వాళ్ళే తయారు చేశారు, మట్టితోటి వాళ్ళే చేశారు. సో వాళ్ళే సొంతంగా తయారు చేసుకొని మట్టితో తయారు చేసేసి కంగ్రాచులేషన్స్ టీమ్. అందరు సంతోషంగా ఉన్నారా? అంటే మీకు రాలేదని వాళ్ళు ఆడుతుందా? వీళ్ళ దగ్గర ఒక కోఆర్డినేషన్ ఏంటిదంటే తయారు చేసింది ఒకరే ఆయన, అందరం కలిసి చేసినామని చెప్పేసి తయారు చేసిన ఆయన వాళ్ళందరూ ఆయన క్రెడిబిలిటీ ఇస్తున్నారు, ఈయననేమో అందరికి అంటే యూనిటీ కనిపించింది. గణేశుడు అంటేనే సమైక్యత, సో ఆ సమైక్యత ఒక్క దానిలో కనిపించింది. తర్వాత విగ్రహ తయారీలో సెకండ్ ప్రైజ్ యువసేన లయన్స్ యూత్ 8వ వార్డు విద్యా గణపతి. వీళ్ళు స్టేషనరీ ఐటమ్ తోటి చేసుకోవడం తయారు చేయడం జరిగింది. సో ఏది కూడా వేస్ట్ అయ్యేది లేదు, వాళ్ళు కూడా సొంతంగానే తయారు చేసుకున్నారు. తర్వాత సామాజిక సందేశాత్మక అలంకరణలో first prize green hope youth. వీళ్ళు యాలకులతో తయారు చేశారు. యాలకులతో తయారు చేయడం కాకుండా సామాజిక పట్ల అవగాహనతో పర్యావరణం, భూమి ప్రధానంగా మనకు వాటర్ అవసరము. వాటర్ని మనం రక్షించినట్లయితే కరువు కాటకాలు రావు, పాడి పంటలు, పశు సంపద, ప్రజలందరూ సౌఖ్యంగా ఉంటారని చెప్పేసి కాన్సెప్ట్ చేశారు.
సామాజిక సందేశాత్మక అలంకరణలో రెండోది బోడలవాడ యువసేన. వీళ్ళు నేటి తరం యువత బెట్టింగ్ యాప్లని, తర్వాత ఆన్లైన్ మోసాలు, తర్వాత బెట్టింగ్ యాప్లు, తర్వాత ఆన్లైన్ జూదం, ఇటువంటి అన్నిటికీ మోసపోయి యువతనే ఎక్కువగా ఆన్లైన్ విషపు మోసాలల్లో, కూరలల్లో చిక్కుకుంటుందని చెప్పేసి ఒక పాము డిజైన్ తోటి మంచిగా చేశారండి. సో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ ఈ సెకండ్ అవార్డు పొందుతున్నందుకు. తర్వాత ఇప్పుడు ఉత్తమ అలంకరణ కేటగిరీ కింద ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నవతరం యూత్ అండి. వీళ్ళు అమ్మ కాన్సెప్ట్ తీసుకున్నారు. అమ్మ వినాయకుడిని ఎంత లాలనగా అంటే ఎంత ఏ విధంగా పెంచింది, ఏ విధంగా వినాయకుడి అవతారం ఆవిర్భవించింది అన్న కాన్సెప్ట్ తోటి వీళ్ళు చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఈ వాడు ఎంపికైనందుకు వీళ్ళందరికీ అభినందనలు. ఇదే కేటగిరీ కింద సేమ్ కాన్సెప్ట్ గణేశుని ఇతివృత్తం మీద ఆధారపడి తయారు చేసినటువంటి త్రిశూల్ యూత్ వాళ్ళు మహాభారతం ఏ విధంగా రాశారు, గణేశుడు అసలు గణేశుడు ఎందుకు రాశారు అని చెప్పి దీనిలో వాళ్ళు ఇంతకుముందు ఒక కాన్సెప్ట్ ఏదో చెప్పారు నాకు. సో దాంట్లో ఇంకోటి ఏంటి అని అంటే వ్యాసుడు గణపతికి పురమాయించినప్పుడు మహాభారతాన్ని వ్యాసుడు ఏం చేస్తాడంటే ఆ రాసినటువంటి దాన్ని చాలా కష్టమైనటువంటిది, బాగా శరీరం బాగా వేడెక్కుద్ది అని బురదను గణేష్కి బురదను పూస్తాడట గణేష్ శరీరాన్ని, గణపతి శరీరాన్ని. సో ఇది అంతా రాసిన తర్వాత మళ్ళీ ఆ గణపతిని బురదను కరగడానికి అని చెప్పేసి నీళ్ళలో స్నానం చేపించడంతో నిమజ్జనం అని చెప్పేసి ఒక కథ ఉంది. సో ఈ కథ వాళ్ళ విగ్రహ తయారీని చూసేసి ఆ కథ గుర్తుకొచ్చింది. అభినందనలు అండి. ఎర్లీ బర్డ్ అంటే ఇక్కడికి గ్రౌండ్కి మొదటగా వచ్చినటువంటి వినాయకుడికి కన్సోలేషన్ బహుమతి ఇస్తాం. వీళ్ళు మనం చెప్పిన టైంకి తూచా తప్పకుండా కొంచెం ముందే వచ్చారు. వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ అవార్డు ఇస్తున్నాం. భారతీయ సంఘం వాళ్ళు, ప్లీజ్ welcome.
ఇప్పుడు ప్రధాన బహుమతుల ప్రధానోత్సవం. దీనిలో థర్డ్ ప్రైజ్ మన కోరుట్ల సాంప్రదాయాన్ని, టెంపుల్స్ని, నేపథ్యాన్ని వివరిస్తూ అలంకరణలో ఇండియన్ యూత్ వాళ్ళు బాగా అద్భుతంగా చేశారని చెప్పి సీరియల్ నెంబర్ 4లో ఇండియన్ యూత్. రెండో బహుమతి వీళ్ళు నిజంగానే చిన్నగా ఉన్న సైజులో రెండు రెండు విగ్రహాల కూర్పు చాలా అందంగా డెకరేషన్లో కూడా ప్రతి ఒక్కరికి కనిపించేటట్టు వైద్య రంగంలో గణపతి ప్రతి అంశం కూడా చాలా చిన్న సైజులో ఉన్న విగ్రహం చాలా నీట్గా చాలా అర్థవంతంగా అర్థమయ్యే విధంగా ఉంది. వైద్య రూపంలో ఉన్న గణపతి చిలుక ఫ్రెండ్స్ కాలువగడ్డ. సో ఫైనల్గా అందరు వెయిట్ చేసేది మన కోరుట్ల ఇతివృత్తాన్ని ప్రధానంగా చేసుకొని అసలు ఉత్సవ కమిటీ ఉత్సవాలు ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాం, మన యొక్క నేపథ్యం ఏంటిది అని చెప్పి చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. యువతరం యూత్ కంగ్రాచులేషన్స్ అండి, వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.
అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా మనకి ఇప్పుడు 50 ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి మన ఈ ఇక్కడి సంస్కృతికి ఫస్ట్ మనము ఇక్కడ తొలిసారి ప్రతిష్ఠించినటువంటి విగ్రహం మనం పద్మశాలి సంఘం వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి మన చరిత్ర మనందరికీ తెలియజెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేక బహుమతి ఇస్తున్నాం. పద్మశాలి సంఘం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి కొద్దిసేపట్లో అతిథులు ఈ ప్రొసెషన్ ని జెండా ఊపి ప్రారంభిస్తారు. దయచేసి నిర్వాహకులు వాహనం దగ్గర సిద్ధంగా ఉండవలసిందిగా మనకి. మరి కొద్దిసేపట్లో అతిథులు కార్యక్రమాన్ని జెండా ఊపి ఈ ప్రొసెషన్ ప్రారంభించడం జరుగుతుంది, ర్యాలీని ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి వివిధ నిర్వాహకులు తమ తమ స్థానాల వద్ద ఉండవలసిందిగా విజ్ఞప్తి. మరికొద్దిసేపట్లో గౌరవ ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, డిఎస్పీ గారు సంయుక్తంగా జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మున్సిపల్ శాఖ పక్షాన సార్, మున్సిపల్ శాఖ పక్షాన వీరికి అభినందనలు వచ్చినందుకు జ్ఞాపకం ప్రదానోత్సవం ఉంటుంది. ముందుగా ఎమ్మెల్యే గారికి, తర్వాత డిఎస్పీ గారికి, తర్వాత ఆర్డీఓ గారికి, తర్వాత కార్యక్రమానికి న్యాయ నిర్ణేత వివరించిన ఎంపీడీఓ గారికి, మరియు కార్యక్రమానికి మరో న్యాయ నిర్ణేత వివరించిన గౌరవ ఎంఈఓ గారికి పురపాలక సంఘ పక్షాన చిరు సన్మానం, చిరు జ్ఞాపిక ప్రదానోత్సవం. ఇప్పుడు అతిథులు జెండా ఊపి ర్యాలీని ప్రారంభిస్తారు.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, गणपति बप्पा।